హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన నేను ఒక పిక్ షేర్ చేశాను కదా, ఆ మోడల్ బ్లౌజ్ అయితే కుట్టమని ఒక కస్టమర్ తీసుకొచ్చారండి. సో దానికోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఎలా కుట్టాను, ఎలా కటింగ్ చేశాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ చూపిస్తాను, ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా మోడల్ ఉంది, హ్యాండ్స్ కూడా మోడల్ ఉంది, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడ కొంచెం లైట్గా వచ్చింది అంతే, అది మనకి లైటింగ్ ప్రాబ్లం అనమాట. అది కింద ఉన్నది శారీ, నేనైతే బొమ్మకి వేశాను, చాలా బాగా వచ్చింది. నేనైతే పేపర్తో పని లేకుండా మోడల్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. కానీ మీరు మాత్రం పేపర్ మీద కట్ చేసుకుంటేనే బెస్ట్, ఎందుకంటే కొత్తగా ఇది నేర్చుకున్నాలి అనుకుంటే మాత్రం పేపరే బెస్ట్ అండి. అయితే పేపర్తో పని లేకుండా కట్ చేయాలనుకుంటే కొంచెము లైనింగ్ అనేది ఎక్కువే తీసుకోవాలి. లేదంటే మాకు లైనింగ్ అంత లేదక్క అంటే పేపర్ మీద కట్ చేసుకోండి. కింద ఎడ్జెస్ అని అంటే బ్యాక్ ఓపెన్ ఇది, కింద నాకు పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేస్తున్నాను 1.5 ఇంచు తోటి, అంటే కింద నడుము దగ్గర పట్టి అతకడానికి. ఉక్సు పట్టి కాజా పట్టికి నేనైతే ఒక పావు ఇంచు అయితే తీసుకున్నాను. అయితే నేను పేపర్తో పని లేకుండా కట్ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మనం ఎగస్ట్రా అనేది తీసుకోవాలన్నమాట లైనింగ్. ఆ లైనింగ్ అనేది ఎగస్ట్రా తీసుకోకుండా ఉండాలంటే మీరు పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు 8 మీద 7 గీతలండి, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మన బ్లౌజ్ హైట్ వచ్చేసి 13.5 రెడీ అయిన తర్వాత. అయితే నేను ఇక్కడ 1.5 ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆ కట్స్ రావాలి మనకి, మళ్ళీ జాయింట్ వేయాలి, ఆ కట్స్ని కట్ చేసి మళ్ళీ జాయింట్ వేయాలి కాబట్టి 1.5 ఇంచు ఎగస్ట్రా తీసుకుంటున్నాను. అందుకనే లైనింగ్ క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. సో కింద మన హైట్ 13.5, పైన కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను, పైన ఖర్చులు ఓకేనా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు పైన కూడా చెస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకోండి 8.7కి. మీకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఓకేనా, 8.7కి మార్కింగ్ వేయండి. ఈ పైన కూడా అంతే. సో 8 మీద 7 గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. వీళ్ళకి బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను అనమాట, అందుకనే 8 మీద 7 గీతలు అని చెప్తున్నాను. ఫుల్ షోల్డర్ వచ్చేసి 14.5 దాకా వచ్చింది, 7.25 తీసుకోవాలి దాంట్లో రెండో భాగం. అంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, అది వదిలేసుకుని 7.25కి మార్కింగ్ వేసుకోండి. చంక డౌన్ వచ్చేసి ఇక్కడ చూడండి, బోట్ నెక్ కదా, నేను ఇక్కడ చెప్తాను చూడండి. ఒక పావు ఇంచు వదిలేసుకోండి, ఇక్కడ పావు ఇంచు వదిలేసుకుని చంక డౌన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. నేను ఇక్కడ 7 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 7.25కి మార్కింగ్ వేసాను. ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలి, 8 ఇంచు రావాలి. నాకు కరెక్ట్గా వచ్చేసింది 8 ఇంచులు అనేది ఓకేనా. నాకైతే ఇది బోట్ నెక్ కాబట్టి షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అది వదిలేసుకుని 2.5 ఇంచులు, తర్వాత ఒక పావు ఇంచు ఖర్చు, అంటే రెడీ అయిన తర్వాత చిన్న సైజు షోల్డర్ 2.5 వచ్చేటట్టు పెట్టాను. నెక్ విడ్త్ వచ్చేసి 3.5. నేను నెక్ డీప్ కూడా 3.5 తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకి బోట్ నెక్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి మోడల్ వస్తుంది ఓకేనా.
ఇదనమాట. ఇక్కడ ఒక బోట్ షేప్ ఇచ్చేద్దాము. ఇక్కడ కింద నుంచి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కిందకి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇక్కడ మనకి కట్ వర్క్ వస్తుంది. చంక కింద 2 ఇంచులకు మార్కింగ్ వేసుకుని బోటు దగ్గర కూడా ఒక 1 ఇంచు, హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు ఎంతైనా పర్లేదు. 1 ఇంచు వద్దులేండి, హాఫ్ ఇంచ్ అయినా ముప్పావు ఇంచు అయినా తీసుకోండి. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు కట్ వర్క్ అనేది ఇలా వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు నెక్ డీప్ వీళ్ళకి 8.5 ఇంచులు కావాలి అన్నారు. పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ నుంచి 8.5కి మార్కింగ్ వేశాను. ఇది నెక్ డీప్ అనమాట, అంతకంటే కిందకి వద్దంట, ఎందుకంటే ఇన్నర్ వేసుకుంటా అన్నారు అందుకుని. కింద కూడా 3.5 ఇంచులు, 3 ఇంచులు తీసుకున్నాను. నెక్ వెడల్పు 3 ఇంచులు కింద. ఇలాగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఓకేనా, ఇలా రౌండ్ షేప్ ఇచ్చేసాను. కింద నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు. పైన మనకి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది, అదొద్దు, కింద 3 ఇంచులు తీసుకోవాలి, ఎక్కువ వెడల్పు రాకూడదు అన్నారు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ చూడండి కరువు షేప్ అయితే ఇచ్చేసుకోండి. ఇలాగా ఇచ్చేసుకుని ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సింపులే, కానీ లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండాలి. పైగా మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటేనే డైరెక్ట్గా కట్ చేయండి, లేదంటే పేపర్ మీద కట్ చేసుకుని దీని మీద పెట్టుకుని అప్పుడు కట్ చేసుకో. ఇక్కడ చూడండి, ఇది బోట్ నెక్ కదండి. బోట్ నెక్ కాబట్టి కొంచెం ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా నేను చూపిస్తాను. ఇది ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచు. ఓకేనా. తర్వాత చంక దగ్గర కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి, ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకుంటే మీకు బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట, లూజ్ రాకుండా. ఇక్కడ ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలి, అదేవిధంగా చంక దగ్గర కూడా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, లోపలికి, బయటకు కాదు. నడుము లూజ్ వచ్చేసి 31, అంటే 7 మీద 7 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 మీద 7 గీతలు, అంటే చెస్ట్ లూజ్తో సమానం అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు, అంతే అయిపోయింది. ఇంకా మనకి ఏం పనేం లేదు. ఇప్పుడు దీన్నే సేమ్ ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. సేమ్ ఇది ఎలాగైతే కట్ చేసామో ఒక పావు ఇంచు ఉంచుకుని, అంటే ఫోల్డింగ్ వైపుకి కాకుండా మనకి ఓపెనింగ్స్ వైపు పెట్టుకోవాలి. ఇలాగా చాలా మెత్తగా ఉందండి క్లాత్ అనేది, అందుకనే మనకి కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ మిగతాదంతా కూడా చాలా బాగా వచ్చేసింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా మొత్తం కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి దీన్ని ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఈ సపరేట్ చేసేద్దాం ఫస్ట్ వచ్చేసి. అయితే ఆ కట్ వర్క్ షేప్ ఇచ్చాను చూసారా, ఈ కట్ వర్క్ షేపు. సో ఆ షేప్ దగ్గర కట్ చేసేయాలి. ఇలా కట్ వర్క్ షేప్ ఇచ్చాను కదా, ఆ షేపు ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను చూపిస్తాను చూడండి.
కట్ చేసుకునేటప్పుడు ఇంగోండి చూసారు కదా ఎలా మార్కింగ్ వేసానో దగ్గర నుంచి చూపిస్తున్నాను అందుకనే. సో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ వచ్చేసి నెక్ కట్ చేసుకోండి. ఇంతకంటే ఎక్కువ నెక్ వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకని అంతే పెట్టండి. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ పెట్టండి. కట్ వర్క్కి కావాల్సినంత ఖర్చు ఉంచుకుని మిగతా అంతా కూడా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇలా క్రాస్గా కట్ చేసేయండి, ఏం లేదు. సో అర్థమైంది కదండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. చూడండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకుంటామో. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్కి క్యాన్వాస్ని జాయిన్ చేసేసుకుని కట్ వర్క్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే చిన్నగా లేదండి, మూడే మూడు కట్స్ ఉన్నాయి, అలాగే కావాలి అన్నారు. సేమ్ అలా ఎలా ఉందో అలాగే కావాలి అన్నారు. మూడే మూడు కట్స్ ఇచ్చాను అనమాట. నేను కూడా అది ఎలాగ ఇచ్చాను చెప్తాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కొద్దిగా లైట్గా ఖర్చు ఉంచుకోండి, ఎక్కువ ఉంచుకోకండి. సో ముందైతే అడ్జస్ట్మెంట్ చేసేసుకుని కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యాన్వాస్ నేనైతే జాయిన్ చేశాను అటు ఇటు. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. చిన్న చిన్నగా కట్స్ కాదు ఇది, మూడే మూడు కట్స్. ఆ మూడే మూడు కట్స్ ఎలా వస్తాయో చెప్తాను. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసాను. సగాని అంటే కింద ఒక పార్ట్ పైన ఒక పార్ట్ అనమాట, లెఫ్ట్ది రైట్ది. ఇప్పుడు మనం ఒక ఖర్చు కోసం ఒక లైన్ వేసుకుందాం, ఎందుకంటే కరువు తిప్పాలి కదా, అందుకుని ఒక హాఫ్ ఇంచ్ అయితే కరువు తిప్పడానికి ఇలాగ మార్కింగ్ వేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు అంతే, ఇంకా అంతకు మించి అక్కర్లేదు. ఇప్పుడు ఈ కట్ స్కేల్ తోటి కట్ చేయొచ్చు, కానీ ఇన్ని కట్స్ వద్దంట, మూడే మూడు కట్స్ కావాలన్నారు. ఇలాగైతే ఇంకా ఈజీ అండి, చాలా చక్కగా ఇలాగ గీసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది. కానీ వీళ్ళకి ఏంటంటే స్ట్రేట్గా మనకి స్ట్రేట్గా మూడే మూడు కట్స్ రావాలంట. మనకి ఎన్ని వస్తున్నాయి, 1 2 3 4 5 వస్తున్నాయి. 5 ఎక్కువైపోతాయి కదా వాళ్ళకి. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఈ పొడుగుని 3 భాగాలు చేశాను. అర్థమైంది కదా. ఇప్పుడు మనకి క్యాన్వాస్ ఎంత పొడుగుందో మనకి ఎగస్ట్రా 2 ఖర్చు ఉంచుకున్నాం చూసారు, అక్కడ కట్ అవసరం లేదు. ఇప్పుడు మనకి ఇది ఎంత పొడుగుందో చూపిస్తాను మీకు. ఈ పొడుగుని 3 భాగాలు చేసుకోవాలన్నమాట. అంటే నాకు తెలిసి 10.5 ఎంతో వచ్చింది, చూపిస్తాను చూడండి. 10.5 10.5 వచ్చింది. అంటే నాకు తెలిసి ఒక 3.5 3.5 తీసుకోవచ్చు. 3.5 3.5 3.5 అంతే. ఓకేనా. ఈ 3.5 3.5 ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ వేసుకుని ఈ 3.5 పొడుగులో సగానికి ఒక మార్కింగ్ వేయండి. అది ఎందుకు వేసానో చెప్తాను మీకు. ఇక్కడ ఈ 3.5లో కూడా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఈ 3 చోట్ల. ఇప్పుడు మన దగ్గర ఉన్న కరువు స్కేల్ ఉంటుంది కదా, కట్ స్కేల్ కాదు, కరువు స్కేల్ తోటి చూడండి, నేను చూపిస్తాను క్లియర్గా మీకు. కరువు స్కేల్ తోటి ఇలా ఇది పట్టేసుకుని ఇది 3.5 కదా, దీనికి ఇలా పట్టుకుని ఇలా షేప్ తిప్పాలన్నమాట. ఓకేనా? పెద్ద షేప్ వస్తుంది ఇలాగా. అందుకు నేను మధ్యలో లైన్ ఎందుకు వేసాను తెలుసా? టచ్ అవ్వడానికి. మధ్యలో ఒక లైన్ మార్కింగ్ వేసుకున్నాం కదా 3.5 మధ్యలో, దాని గురించి అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి సేమ్. ఓకేనా? ఇలా సేమ్ నీట్గా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకున్నాం మనం ఈ కట్ షేప్ కోసం. ఈ కట్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా పైన కూడా కొంచెం ఖర్చు ఉంచుకున్నాం, అందుకని ఇంత బాగా వచ్చిందనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది, అంతే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఈ క్యాన్వాస్ ఊడకుండా కావాలనుకుంటే ఒక కుట్టు వేసుకోవచ్చు, ఎందుకంటే ఎంత బాగా ఐరన్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఊడిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇలాగా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకోండి, కరెక్ట్గా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. సో ఉల్టా సీదా చెక్ చేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను నేనైతేనే. ఇది ఊడిపోతుందో ఒక కుట్టు వేసేసుకుంటున్నాను, కట్ వర్క్ వైపు అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఇప్పుడు కుట్టుకుంటూ నెక్ దాకా వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా నెక్ దగ్గర కూడా కుట్టేసేయండి ఇలాగా. ఇప్పుడు ఇక కొంచెం కుట్టు పడలేదు, పాదం మించి ఉండాలండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇలాగ మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి ఇదంతా కూడా. ఇలా ఓపెన్ చేసుకుని చక్కగా ఒక ఐరన్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఒక కుట్టి వేసేసినా పర్లేదు. ఇలా ఇక్కడ ఉన్నదాన్ని మంచిగా నీట్గా ఇలా తీసేసుకుని ఇప్పుడు మనం పైపింగ్ వేయాలి. ఇదిగోండి చక్కగా వచ్చేసింది కదా. ఐరన్ చేసేసుకోండి, ఏ బాధ ఉండదు. ఇప్పుడు లైనింగ్ అంతా కూడా జాయిన్ చేద్దాం, లేకపోతే ఇది చాలా లైట్ వెయిట్ అనమాట. క్లాత్ అనేది బాగా లైట్ వెయిట్గా ఉంది, మెత్తగా ఉండటం వల్ల నాకు ఇక్కడ ఇలాగ ఇబ్బంది పెడుతుంది నన్ను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఈ కట్ వర్క్కి మనం పైపింగ్ వేయాలి కదా, ఇది అయినా పైకి ఎత్తుతున్నట్టు వస్తుంది, లైనింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఇలా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకోవాలి అంటే మాత్రం మనం అక్కడ ఖర్చులు అనేవి లోపలికి పెట్టేసుకుని, ఇంకోండి నాకు ఎంత రావాలి పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులు వదిలేసి కనీసం నాకు 13.5 అని చెప్పాను కదా, ఇది బోట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలండి. హైట్ అనేది హాఫ్ ఇంచు పావు ఇంచు ఎక్కువే తీసుకోవాలి, నెక్ పైకి ఉంటుంది కాబట్టి మనకి పొడుగు అనిపించదు. ఇప్పుడు నెక్ దగ్గర కూడా నేను నార్మల్ పైపింగ్ వేస్తున్నాను, ఇన్విజిబుల్ ఏం వేయట్లే, కావాలంటే వేసుకోవచ్చు. కానీ ఇలాగ టక్స్ ఇచ్చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే, ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను పైపింగ్ కోసం ఎలా రెడీ చేసుకుంటానో చూడండి. కట్ వర్క్కి ఇలా క్రాస్గా కట్ చేసేయండి 1.25 ఇంచుతోటి.
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి జాయింట్ వేసేసుకోండి ఇలాగా, అంటే రెండు పీసులు ఉన్నాయి కదా, ఇలా ఆపోజిట్లో పెట్టుకుని జాయింట్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వన్ సైడ్ మీరు వన్ సైడ్ 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుంటే, అదే ముడి వేసేసుకుంటే మనకి రాదనమాట. ఇప్పుడు ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇంకొక సైడ్ ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇంకొక సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో. ఇప్పుడు క్లాత్ అయితే రెడీ అయిపోయింది మనకి. యాక్చువల్గా ఇన్విజిబుల్ వేద్దాం అనుకున్నాను కానీ క్లాత్ బాగా మెత్తగా ఉందనమాట, ఇబ్బంది పెట్టేస్తుందని చెప్పేసి నేను ఇలా వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, దీని కింద పెట్టేసుకోండి ఇలాగా. నేను ఆల్రెడీ ఒకసారి చూపించాను కదా మీకు కట్ వర్క్ పైపింగ్. ఇలా సూదిని కిందకి దింపి దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. సూదిని కిందకి దింపి ఇలా చక్కగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇలాగ సూదిని కిందకి దింపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఇంకోటి చూపిస్తాను, ఇది స్కిప్ అయింది, నేను ఇంకొక దాంట్లో చూపిస్తానండి. సో ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే దీని కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోవాలండి. దీని కింద మనం ఈ క్లాత్ పెట్టేసుకుని నేను అక్కడ ఓవర్లాక్ చేసేసాను. ఎందుకంటే నేను 1.25 హైట్ ఎక్కువ తీసుకున్నాను. మనకి హైట్ కరెక్ట్గా రావాలంటే 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అందుకని మీకు చెప్పేటప్పుడు 1.5 అని చెప్పాను. అందుకనే ఇంత క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే 1.5 ఇంచు అంటే పెద్ద క్లాత్ ఏం కాదు, కానీ మీరు పేపర్ కటింగ్ చేసుకుంటే బెస్ట్ అనమాట. నాకైతే ఇక్కడికి వచ్చింది 13.5 కన్నా కొంచెం ఎక్కువే తీసుకుంటున్నానండి హైటు. బోట్ నెక్లకి ఎక్కువే ఉండాలన్నమాట ఉన్న హైట్ కన్నా. ఇప్పుడు ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. నేను హ్యాండ్ కటింగ్, స్టిచ్చింగ్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ స్టిచ్చింగ్ అవన్నీ చూపిస్తాను. ఇక్కడికి వచ్చిందనమాట ఇలాగా. ఇక్కడ కూడా ఒక లోపలికి స్టిచ్ అనేది వేసేసేయండి. ఇంకా ఇలాగ నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు కట్ వర్క్కి పైపింగ్ నేను చూపిస్తాను. ఈ స్టెప్ అనేది మిస్ అయింది కానీ ఇంకొక రెండోది ఉంది కదా. ఇది చూడండి, ఖర్చులన్నీ పోగా కరెక్ట్గా 13 మీద 7 గీతలకు వచ్చిందనమాట. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు హుక్స్ పట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ కట్ వర్క్ ఎలాగైతే వస్తుందో అలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఓకేనా? తర్వాత ఓపెన్ చేసేసి లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసుకోండి. చూడండి, ఇలాగంతా కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా నీట్గా కుట్టు వేసేసుకోండి, ఎక్కడా కూడా జరగకుండా. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనం పైపింగ్ వేద్దాము. ఈ పైపింగ్ ఎలా వేస్తాను చూడండి. నార్మల్ పైపింగేనండి, దీనికి ఏమీ మనకి ఎగస్ట్రా ఏమి ఉండదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి, హైట్ అంతా కరెక్ట్గా ఉందో లేదో, ఎందుకంటే ఖర్చులు ఎక్కువ తక్కువ తీసుకుంటే ఇబ్బంది. ఇలా కుట్టుకుంటూ వచ్చేసాను. ఇది ఒక రకమైన పైపింగ్ అండి. అది చూపించింది ఒక మెథడ్, ఇది ఒక మెథడ్ అనమాట. ఇలాగా మళ్ళీ ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలాగా చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు చూడండి కట్ వర్క్కి ఎలా పైపింగ్ వేసుకోవాలో. నెక్ దగ్గర నుంచి ఆల్రెడీ ముందుగా రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ ఉంది కదా, సరిపోకపోతే మళ్ళీ రెడీ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి తిప్పాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఈ కట్ వర్క్ దగ్గరికి వచ్చేసరికి దగ్గరగా పెట్టాను చూడండి. ఇక్కడ ఇలా పట్టేసుకుని మళ్ళీ ఇలా అని ఇలా అనాలన్నమాట. అంటే మనకు అక్కడ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇలాగా చూడండి, ఇలా కుడుతున్నాను, అలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా సూదిని కిందకి దింపి ఇలా మెల్లగా పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా అనండి, ఇలా అని మళ్ళీ ఇలా అనండి. ఓకేనా? ఇక్కడ ఏమైనా అటు ఇటు అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇక్కడ వచ్చింది, ఇలా అనాలి, మళ్ళీ ఇక్కడ ఇలా అనాలి, క్రాస్ రావాలి అక్కడ. ఓకేనా? ఇక్కడ సూదిని కిందకి దింపి మళ్ళీ పాదాన్ని ఇలా పైకి లేపాలన్నమాట. అందుకనే అక్కడ షేప్ అనేది వస్తుంది, లేకపోతే రాదు. సో అయిపోయిందండి, రెండే రెండు కట్స్ వచ్చినాయి. మొత్తానికి మూడో కట్టు అవసరం లేదు, అందులోకి వెళ్ళిపోతుంది. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీన్ని జాయిన్ చేసేద్దాం. ఎలా జాయిన్ చేద్దాం ఆల్రెడీ చెప్పాను కదా, ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసేద్దాం. వెనకాల డోరీస్ కావాలి అన్నారు, లాస్ట్లో చూస్తాను, క్లాత్ ఉండాలి కదా. చాలా మోడల్ పెట్టించుకున్నారండి ఈ హ్యాండ్కి. హ్యాండ్ వచ్చేసేమో బాహుబలి టైప్లో ఉంది, దానికోసం నేను శారీలోంచి క్లాత్ అయితే కట్ చేశాను. తర్వాత వెనకాలేమో ఇది, ఫ్రంట్ వచ్చేసి ఇంకొక నెక్ అనమాట. ఆల్రెడీ నేను ఆ నెక్ అనేది చూపించాను మీకు, అయినా సరే మళ్ళీ చూపిస్తాను. సో అయిపోయిందండి, నేను చెప్పినట్టు చేయండి. ఫస్ట్ వచ్చేసి మీకు కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్ ఉంటేనే డైరెక్ట్గా ఇలాగా బ్లౌజ్ మీద కట్ చేయండి. లేదక్క మాకు అంటే మీరు పేపర్ మీద కట్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుని కట్ చేసుకోండి. లేదు డైరెక్ట్గా కట్ చేస్తామంటే ఖచ్చితంగా 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, దాన్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కూడా ఉంటుంది. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.